నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలంలోని మైలారం, కేశారం, మైలారం, చల్లగర్, గాదనంబండ, దుబ్బాక, రేకులపల్లి గ్రామాల్లో rural MLA doctor R Bhupathi Reddy సుడిగాలి పర్యటన చేశారు. ఇందులో భాగంగా దుబ్బాక గ్రామంలో తారు రోడ్డు, సీసీ రోడ్డు పనులకు, అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు చేశారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, జిల్లా అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య, సొసైటీ చైర్మన్ వెంకయ్య గారి జనార్దన్ రెడ్డి, సీనియర్ నాయకులు పుప్పాల సుభాష్, చెలిమెల శ్రీనివాస్, గ్రామ శాఖ అధ్యక్షులు గాదరి పోతన్న, గ్రామ committee chairman Chinnolla Vinod, cashier Nagelli Govardhan Reddy, writer Prem Kumar, Udathalapalli Gangadhar, Gopigoud, Damodar, Srinivas, Narsaiah, Devender, Dilip, Mahesh, Prashanth, Bhumesh, Erranna, Gangaram, Satish Goud, rural ప్రధాన కార్యదర్శి ఐఐటి ఎబినేజర్ తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఏ అన్న, పక్కకుండ్రి.
పల్లి భూపతి రెడ్డి గారికి మా దుబ్బాక గ్రామ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మన మండల అధ్యక్షుడైనటువంటి చిన్న బాలరాజన్న గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, మా దుబ్బాక కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు పోతన్న గారికి, అలాగే కాంగ్రెస్ కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి, దుబ్బాక గ్రామ ప్రజలందరికీ మా దుబ్బాక గ్రామ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు. మా దుబ్బాకలో దాదాపు ఒక 6 నుంచి 7 కోట్ల వరకు మా బడ్జెట్ ఇచ్చినందుకు MLA గారికి కృతజ్ఞతలు. సీసీ రోడ్లు జనరల్గా 40 లక్షల సీసీ రోడ్లు ఇచ్చిర్రు. తర్వాత ఎస్సీకి 25 లక్షలు, అలాగే దర్పల్లి నుండి బెల్యతండ దుబ్బాక వరకు 2 కోట్ల 70 లక్షల వరకు రోడ్ మంజూరు చేసినందుకు ధన్యవాదాలు సార్. అలాగే మా నరసింహస్వామి గుట్టకు కూడా తోవ మంజూరు చేసినందుకు ధన్యవాదాలు సార్. అలాగే ఇక్కడ పెద్ద చెరువు కట్ట నుండి అక్కడ పీసీ తండా రోడ్డు వరకు 2 కోట్ల 40 లక్షల వరకు బడ్జెట్ ఇచ్చారు. ధన్యవాదాలు సార్. సార్, మాకు ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి, మా దుబ్బాక విలేజ్లో రోడ్ బాగలేదు సార్, కొంచెం దయచేసి దాన్ని కూడా ముందు తర్వాత మీరు కొంచెం దయతలిచి ఆ రోడ్ కూడా వేస్తే బాగుంటుంది సార్. అలాగే ఇంకో ముఖ్యమైన కారణం ఏంటంటే సార్, మాకు 4 చెరువులు ఉన్నాయి సార్ మా దుబ్బాకలో. ఒకటి తాళ్ళ చెరువు, సడంకుంట పెద్ద చెరువు, ఒకటి పల్లె చెరువు అని 4 చెరువులు ఉన్నాయి సార్. మాకు ఏదైనా కానీ పొలాలు వారాలంటే గ్రౌండ్ వాటర్ లేకుండా ఇప్పుడు బోర్లు చాలా పొలాలు ఎండిపోయినాయి. మాకు కొంచెం మీరు దయతలచి ఏదో విధంగా ప్రయత్నం చేసి మా చెరువులకు నీళ్ళు వచ్చే ఏదైనా ప్రయత్నం చేస్తే కొంచెం సంతోషం ఉంటుంది సార్. ఎందుకంటే మాకు పక్కన ఒక 10 కిలోమీటర్ల దూరంలో రామడుగు ప్రాజెక్ట్ ఉంది. అక్కడ నుంచి మీరు కొంచెం దయచేసి దాన్ని దయతలచి ఒక్కసారి దాన్ని దృష్టిలో పెట్టుకోండి సార్. ఏదైనా ప్రయత్నం ఉంటే చేయగలరని కోరుతున్నాం సార్.
మండల పర్యటన సందర్భంగా మరి పలు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, ఎన్నో కార్యక్రమాలకు విచ్చేసినటువంటి మన అందరి అభిమాన నాయకుడు, అదేవిధంగా మరి ఉద్యమకారులైనటువంటి మన శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారికి స్వాగతం. అదేవిధంగా ఆయనకు ఈ సందర్భంగా మనందరి తరఫున స్వాగతం తెలియజేస్తూ, సభ అధ్యక్షులు, మన పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ అధ్యక్షులు ఆర్మూర్ చిన్నబాలరాజు గారు, అదేవిధంగా సొసైటీ చైర్మన్ ఉన్నాజిపేట రెడ్డి గారు, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు శేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా ఏఎంసీ డైరెక్టర్ మన మంత్యానాయక్ గారు, మన దుబ్బాక గ్రామ శాఖ అధ్యక్షులు పోతన్న గారు, అదేవిధంగా యువజన నాయకుడు నరేష్ గారు, ఎంఆర్ఓ, ఎండిఓ గారు, అదేవిధంగా ఎర్రన్న గారు, అదేవిధంగా దినకర్ తదితర వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ఈ సందర్భంగా స్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ ఊరు వెళ్ళినా కూడా చాలా ఎంతో వెనుకబడ్డటువంటి ఊర్లలో మరి సీసీ రోడ్లు కానీ, ముఖ్యంగా స్కూల్ భవనాల మరమ్మతులు కానీ, ఇంకా ప్రతి ఒక్క పని విషయంలో మరి మన MLA గారు ఎంతో చొరవ చూపి మరి ఇప్పటి వరకు 10 ఏళ్ళల్లో ఏ నాయకులు పట్టించుకోలే మన ఊర్లను. కానీ మన నాయకులు డాక్టర్ భూపతి రెడ్డి గారు చొరవ తీసుకొని ఈరోజు నేను అంటున్న దుబ్బాక గ్రామానికి నేను అనుకుంటా బహుశా మీరు ఆరుమూరు కాన్స్టిట్యున్సీలు ఉన్నప్పుడు ఎక్కువ డెవలప్మెంట్కు జరగలేదు మీ దగ్గర. మీరు రూరల్ డిచ్పల్ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత నేను అనుకుంటా ఒక సంవత్సరం లోపలనే 57-60 లక్షల రూపాయలు ఖాళీ రోడ్ల మరమ్మతులకు తెచ్చారంటే మరి మన డాక్టర్ భూపతి రెడ్డి గారి ఘనత, మరి మీ అందరి ఆశీర్వాదం. మీరందరూ కూడా డాక్టర్ సాబ్ ఒక్కసారి మేలు చేస్తే ఆయన మర్చిపోయే వ్యక్తి కాదు. ఈ రోజు కూడా అంటారు దుబ్బాకకి ఇంకా చాలా రుణపడి ఉన్నా ఇంకా పనులు చేసేది ఉంది. ఎందుకంటే వాళ్ళు మొన్నటి ఎన్నికలలో మనకు 1000 ఓట్ల లీడ్ ఇచ్చారు. వాళ్ళ పనిని మనం ఎంతో అభివృద్ధి చేయాలా అంటే ఆయన చాలా విశ్వాసం ఉన్న వ్యక్తి. మరి అభివృద్ధి అంటేనే డాక్టర్ గారు, డాక్టర్ సాబ్ భూపతి రెడ్డి గారు అంటేనే అభివృద్ధి. ఆ విధంగా ఆయన చొరవ తీసుకొని ఈరోజు మన దుబ్బాక గ్రామానికి నిధులను మళ్లించారు. అదేవిధంగా ఇంకా ఎంత సమస్యలు ఉన్నా కూడా ఎన్ని పరిష్కరించినా ఇంకా ఉంటూనే ఉంటాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వ పరంగా మరి డాక్టర్ గారు ఒక్క మాట చెప్పారు, యువకులారా మీరు ఏం నారాజు కాకండి, దయచేసి మీకోసం తెలంగాణ వ్యాప్తంగా 6,000 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి మన కాంగ్రెస్ పార్టీలో తిరిగినా తిరగకున్నా నిరుద్యోగులైనటువంటి యువకులందరికీ న్యాయం చేయాలి. మరి మన కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న యువకులకు కూడా న్యాయం జరగాలి. కాబట్టి వాళ్ళందరికీ మరి 6,000 కోట్ల రూపాయలు కేటాయించి వాళ్ళందరికీ ఆర్థిక సహాయం ఏ విధంగా అంటే ఒకరికి ఎలక్ట్రీషియన్ నైపుణ్యం ఉంటుంది, ఎలక్ట్రీషియన్ చేసుకోవడానికి, ఒకరికి షాప్ నడిపించే నైపుణ్యం ఉంటుంది, షాప్ నడిపించుకోవడానికి. ఈ విధంగా యువకులకు కూడా మరి 50,000 నుంచి 4 లక్షల వరకు రుణాలు అందించే కార్యక్రమానికి కూడా డాక్టర్ భూపతి రెడ్డి గారు ఈరోజు ఎక్కడ పోయినా కూడా యువకులను ఉద్దేశించి చెప్పడం జరిగింది. మరి ఆయనకు మన గ్రామాల మీద కానీ మన యువకుల మీద కానీ మన అందరి మీద అభిమానం ఉన్న వ్యక్తి కాబట్టి మరి మనందరం డాక్టర్ గారికి మరింత సహకరించి మరి మనందరం ఆయనకు వెన్నుదన్నుగా ఉంటే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దుబ్బాక పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై.
ధర్పల్లి మండలంలోని రామడుగు నుండి రేకులపల్లి వరకు వివిధ గ్రామాలలో ఎన్నో పూర్తయిన పనులను ప్రారంభోత్సవాలు, అలాగే మంజూరు వచ్చిన పనులకు శంకుస్థాపనలు చేయడానికి మరి మనకు ఈరోజు సమయం నుంచి అభివృద్ధిలో ధర్పల్లి మండలాన్ని ముందుస్తామని చెప్పి మన ధర్పల్లి మండల పర్యటనకు వచ్చిన గౌరవనీయులు మన MLA డాక్టర్ భూపతి రెడ్డి గారికి ధర్పల్లి మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, ఇంతకు ముందు సినిమాల్లో డైలాగులు వినేవాళ్ళం. భరత్ అనే సినిమాలో మహేష్ ఒక డైలాగ్ చెప్పాడు, తలుచుకుంటే ఇలా డెవలప్ చేయొచ్చు. కానీ మీరు చేసి చూపించారు సార్. మాకు తెలిసి అడ్మినిస్ట్రేషన్కు ఒక 10 కోట్లు కేటాయిస్తారని మాకు తెలుసు. కానీ ఈ ఏడాదిలో మీరు మా ధర్పల్లి మండలంలోని వివిధ గ్రామాలకు ఇంటర్నల్ రోడ్లకు 6 కోట్ల నిధులు మా ధర్పల్లి మండలానికి మంజూరు చేశారు సార్. ఇది నిజంగా చరిత్ర, చాలా గొప్ప విషయం సార్. మేము గర్వపడుతున్నాం మా నాయకుడి చూసి. అలాగే మీరు కేటాయించిన నిధుల్లో మార్చి 1 నుంచి మార్చి 30 వరకు 2,30,00,000 NREGS నిధుల్ని మీరు ధర్పల్లి మండలానికి ఇస్తే 2 కోట్ల నిధుల్ని పూర్తి చేసి నిజామాబాద్ జిల్లాలో మేము చరిత్ర సృష్టించిన సార్. ఎవ్వరు కూడా ఇంత పరుగులు చేయలేదు. దాంతోపాటు ధర్పల్లి మండలంలోని ప్రతి బీటీ రోడ్డు కూడా రెన్యువల్ వచ్చింది సార్. చాలా రోడ్లు డబుల్ రోడ్లు కూడా మీరు శాంక్షన్ చేశారు. ధన్యవాదాలు సార్.
చెప్పుకుంటూ పోతే గత 10 సంవత్సరాల్లో చేయని పనులు మీరు ఒక సంవత్సరంలో చేశారు. ఇది మేమంటున్నమాట కదా సార్, టీఆర్ఎస్ బీజేపీ అంటున్నారు. ఏ గల్లీ పోయినా సీసీ రోడ్లు అవుతున్నాయి, ఏ రోడ్డు పోయినా బీటీ రోడ్లు అవుతున్నాయని ప్రతిపక్షాలు చెప్తున్నమాట. దాంతోపాటు 10 సంవత్సరాల్లో చేతగాని నాయకుల వల్ల చాలా సమస్యలు పేరుకుపోయాయి సార్. మరి మాట్లాడిన అవసరాలు ఉన్నారు. సంక్షేమ పథకాల గురించి మీరు చెప్తారు కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా మనం రామడుగు గ్రామంలో 60 లక్షల ఇంటర్నల్ సీసీ రోడ్లు ఇచ్చినప్పటికీ ఇంకా అక్కడ 10 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి జరగక అక్కడ ఇంకా కనీసం ఒక 50 లక్షలైన నిధుల్ని కేటాయించిన అవసరం ఉంది సార్. దాంతోపాటు వాళ్ళ కోరిక దర్పల్లి నుండి సుద్దుల మెట్స్ రోడ్ వరకు డబుల్ రోడ్ వాళ్ళ కోరిక సార్. దాన్ని కూడా మీరు మంజూరు చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మైలారం ఆల్రెడీ మనం ఇప్పుడు మీరు 4 కిలోమీటర్లు బీటీ రోడ్ శాంక్షన్ ఇచ్చారు. వాళ్ళ అప్లికేషన్ కూడా ఇచ్చారు, ఇంకో కిలోమీటర్న్నర బీటీ రోడ్ శాంక్షన్ కావాలని. దాంతో పాటు దర్పల్లి మండలం వరకు వాళ్ళకు డబుల్ రోడ్ కావాలనేది వాళ్ళ కోరిక సార్. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి, శాంక్షన్ ఇప్పించాలి. అలాగే డీబీ తండ వాళ్ళకు కూడా సబ్ స్టేషన్ వాళ్ళ కళ 20 సంవత్సరాల కళ ఈరోజు మీరు నెరవేర్చారు. వాళ్ళకి ఇంకో కళ ఉంది సార్, ఖచ్చితంగా వాళ్ళకు చెరువు కావాలి. ఆ చెరువును ఏం చేసైనా మీరు అవసరం అనుకుంటే మీ సిడిఎస్ నుండైనా ఒక 50 లక్షల నిధులు కేటాయించి చెరువును మనం మరమ్మతు చేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి. దాంతోపాటు చల్లగల్లి గ్రామంలో కూడా ఒక చెరువు అవసరం ఉంది సార్. అక్కడ కూడా మనం చాలా దాదాపు 30-40 లక్షలు చిన్న చల్లగల్లి గ్రామంలో కూడా 30-40 లక్షల ఇంటర్నల్ రోడ్డు మనం మీరు మంజూరు చేశారు, పూర్తి చేసిన మేము. ఆ గ్రామానికి కూడా ఒక చెరువు అవసరం ఉంది. అక్కడ బేస్త కులస్తులకు మైలారం గ్రామానికి మధ్యలో చేపల కోసం చెరువులో గొడవలు జరుగుతున్నాయి. అది దాదాపు దశాబ్ద కాలంగా పరిష్కారం కాని సమస్య ఉంది. కాబట్టి మనం చల్లగంజలో ఒక చెరువును తయారు చేస్తే రెండు గ్రామాల మధ్య గొడవలు ఆగిపోతుంది. ఖచ్చితంగా దీని మీద కూడా మీరు దృష్టి పెట్టాలి. ఇకపోతే దుబ్బాక అయితే కాన్స్టిట్యూషన్లోనే హైయెస్ట్ డెవలప్మెంట్ గ్రామంగా మీరు చేసి చూపించారు. కోటి రూపాయల ఇంటర్నల్ నిధుల్ని మీరు మంజూరు చేసి ఇచ్చారు. అలాగే కొన్ని కొత్త బీటీ రోడ్లు కూడా ఇచ్చారు. కానీ ఈ గ్రామానికి ఇంకో కళ ఉంది సార్. Welcome పెద్దమ్మ టెంపుల్ నుండి దర్పల్లి ఎక్స్ రోడ్ వరకు ఖచ్చితంగా ఇది డబుల్ రోడ్డుతో పాటు వీలైతే దర్పల్లి మండల హెడ్ క్వార్టర్లో అవకాశం లేదు, కానీ ఇక్కడ అవకాశం ఉంది సార్. సెంటర్ లైటింగ్ కూడా ఒక అవకాశం ఉంది సార్, మీరు దృష్టి పెట్టాలని చెప్పారు. చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఇంకా చాలా చాలా మీరు చేసిన అభివృద్ధి మనం సినిమాలో చూసినట్టుంది. అయినప్పటికీ 10 సంవత్సరాలు చేతగా నాయకుల వల్ల సమస్యలు మిగిలిపోయి వీటి మీద మీరు దృష్టి పెడతారని చెప్పి ఆశిస్తూ మీరు మరింత మా దర్పల్లి మండలానికి మరి నిధులు కేటాయించాలని చెప్పేసి మేము అడుగుతూ మరి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మాకు ఈ అభివృద్ధిని నిధులు కేటాయించినందుకు మేము మా దర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పిసిసి డెలిగేట్ శేఖరన్న గారిని మాట్లాడాలనుకుంటున్నాము.
దుబ్బాక గ్రామ పెద్దలకు, వీడీసీ సభ్యులకు, మరి దుబ్బాక గ్రామ నాయకులైనటువంటి మరి పోతన్న గారు, అదేవిధంగా అశోక్ గారు, మరి ఇంకా శ్రీధర్ గౌడ్, చాలామంది ఉన్న దినకారులు అందరూ, మరి నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు మన పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారు, మన మండల పార్టీ అధ్యక్షుడు బాలరాజు గారు, పెద్దలు నర్సయ్య గారు, మంత్య గారు, మరి అదేవిధంగా మన ఒన్నాజ్పేట సింగిల్ విండో చైర్మన్ జనార్దన్ రెడ్డి గారు, మరి వీడీసీ సభ్యులు, ప్రెసిడెంట్ గారు అందరు, ఎర్రన్న గారు, మరి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అధికారులందరికీ, మరీ ముఖ్యంగా ఇక్కడ దుబ్బాక గ్రామం నుండి వచ్చినటువంటి మా అక్కా చెల్లెళ్ళందరికీ, మరి పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారాలు. మీకు అందరికీ కూడా తెలుసు, దుబ్బాక గ్రామం నాకు ఎప్పటి నుండో మరి చాలా పరిచయం ఉన్నటువంటి గ్రామం. నేను వైద్య వృత్తిలో ఉన్నప్పుడు కానీ, మరి తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు కానీ, మరి ఎమ్మెల్సీగా ఉన్నా కానీ, మరి తర్వాత ఇప్పుడు MLAగా కూడా మీరు చూపించినటువంటి ప్రేమ, మీరు చూపించినటువంటి అభిమానము నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను. మరి ఈ గ్రామం మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మరి ఈ గ్రామానికి ఏది అవసరం ఉందో అవన్నీ కూడా ఖచ్చితంగా చేసి పెడదామనే ఆలోచనతోని ఇవాళ మీ యొక్క దుబ్బాక గ్రామానికే దగ్గర దగ్గర 6 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమంతో రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఇక్కడ మన అక్కడ దేవస్థానం నల్లగుట్ట దేవస్థానం కావాల్సినటువంటి రోడ్డు, అదేవిధంగా ఇక్కడ చెరువు మీద మరి 3 గుడిసెల తాండకు రోడ్డు, అదేవిధంగా ఇక్కడ మన దమనపేటకెళ్ళి మరి ఇక్కడ దుబ్బాక టు దర్పల్లి రోడ్డు, ఇవన్నీ కూడా తీసుకొని మరి ఇంటర్నల్ రోడ్స్ కూడా అన్నీ కూడా తీసుకొని మీ గ్రామానికే ఇవాళ 6 కోట్ల రూపాయలు. దాంట్లో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఉంది, ఎన్ఆర్జిఎస్ ఫండ్ ఉంది, మరి చాలా రకాల ఫండ్ ఉంది. ఇవాళ మళ్ళీ మన స్కూల్ను అభివృద్ధి చేసుకోవడానికి కూడా అక్కడ ఒక అంగన్వాడీ స్కూల్ లేదంటే అంగన్వాడీ స్కూల్ కూడా 12 లక్షల రూపాయలతోని మనం అక్కడ శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇంకా చాలా చేసేది ఉంది. అక్కడ మధ్యలో నేను అక్కడ ఫౌండేషన్ వేసినప్పుడు మరి మన వాళ్ళే ఇక్కడ మహిళలు అంటూ ఉంటే ఈ మెయిన్ రోడ్ ఒకటి మంచిగా చేయించింది సార్ అన్నారు. మరి అక్కడ నుండి రామాలయం కంటే ముందు నుండి అక్కడ నుండి మన డిపి తండ పోయే రోడ్ అక్కడ నుండి మరి ఇక్కడ ఈ తల్లి తెలంగాణ విగ్రహం వరకు కూడా తప్పకుండా అది రోడ్డు సీసీ రోడ్డు కానీ ఇంకా మరి పెద్ద రోడ్డు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. అది కాకుండా దుబ్బాక to Secunderabad road, Secunderabad road అది కూడా మరి చాలా అవసరం ఉందని చెప్పారు. అది ప్రపోజల్ పెట్టాము, త్వరలోనే అది కూడా శాంక్షన్ అవుతుంది. అది కాకుండా ఇంకా దుబ్బాకలో ఏదున్నా ముఖ్యంగా మీకు అందరు కూడా ఒక విషయాన్ని చెప్పిపోదామని అనుకున్నాము. మేము ఎలక్షన్ కన్నా ముందు చెప్పినాం, దుబ్బాకలో ఇండ్లు లేని వారు ఉండకూడదు, ఖచ్చితంగా 100కి 100% అందరు కూడా పక్కా ఇళ్లతో నివాసం ఉండాలి. మరి మేము అధికారంకి వచ్చిన తర్వాత ఆ రోజు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పినాం. ఇలా మన కల నిజమైతా ఉంది. ఇవాళ మనకు 3500 ఇండ్లు పోయిన సంవత్సరము, ఈ సంవత్సరము 3500 ఇండ్లు ఈ సంవత్సరం రాబోతా ఉన్నాయి. మనకు ఇప్పుడు మన చేతిలో 7000 ఇండ్లు ఉన్నాయి. మీరు దుబ్బాక గ్రామంలో ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా మీ మీ ప్లాట్లలో మీరు ఇల్లు కట్టడానికి సిద్ధంగా ఉంటే మీకు ఇల్లు శాంక్షన్ చేస్తాం 5 లక్షల రూపాయలు పెట్టి. కాబట్టి మీరు కట్టుకోవడానికి ముందుకు రండి. మీ జాగాలో మీరు కట్టుకోవచ్చు. ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ ఏంటంటే మీ జాగాలో మీరు కట్టుకోవచ్చు, గవర్నమెంట్ కట్టేది, మీ ఇష్టం ఉన్నట్టు కట్టుకోవచ్చు. కాకపోతే 400 ఫీట్లు మినిమం ఉండాలి. 5 లక్షల రూపాయలు మనం ఇస్తున్నాం కాబట్టి 400 ఫీట్లు మినిమం ఉండాలి. మీరు అవసరం ఉంటే ఒక లక్షను, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు మీరు కలుపుకొని ఇంకా కొంత పెద్ద కూడా కట్టుకోవచ్చు. ఇక మరీ డూప్లెక్స్ కట్టుకుంటాం, 3000 ఫీట్లు కడతామంటే ఇయ్యరు, ఎందుకంటే అది గర్భుల కింద రాదు. ఇప్పుడు సపోజ్ మీరెవరైనా డబ్బులు ఉన్న వాళ్ళు పెద్ద ఇల్లు కట్టుకుంటాం, మాకు అందుకెళ్ళి ఇందిరమ్మ ఇల్లు కింద 5 లక్షల స్కీమ్ ఇవ్వమంటే ఇయ్యరు. మీకు ఇంకొక 200-300 ఫీట్లు ఎగ్జామ్షన్ ఇస్తాం. 400 ఫీట్ల బదులు 700 ఫీట్లు కట్టుకోవచ్చు, 800 ఫీట్లు కట్టుకోవచ్చు. కానీ అంతకంటే ఎక్కువ కట్టుకుంటే మళ్ళీ ఇందిరమ్మ స్కీమ్ వర్తించది. దయచేసి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే ప్లాట్లు ఉన్నాయో, ప్లాట్లు ఉన్న వాళ్ళు మీరు కట్టుకోండి. త్వరలోనే ఒక 10-15 రోజులలో మీరు ముగ్గు పోసుకోండి. తప్పకుండా మేము మీకు ప్రొసీడింగ్ ఇస్తాం గవర్నమెంట్ తరఫున అని చెప్తా ఉన్నాను. ఇక సెకండ్ ఫేజ్ మీకు ఎవరికైతే ఇండ్లు లేవు కానీ ప్లాట్లు కూడా లేవు, వాళ్ళకు అవసరం ఉంటే గవర్నమెంటే మరి ఒక 2 ఎకరాల 3 ఎకరాలు ఇక్కడ ఊరి దగ్గర ఎక్కడన్నా కొని మీకు 75 గజాల ప్లాట్ ఇచ్చి దాంట్లో కూడా ఇల్లు కట్టిస్తాం. ఒకవేళ ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా దాన్ని కూడా సాల్వ్ చేస్తాం. మొత్తం మీద ఇప్పుడు రాబోయే 3-4 ఏళ్లలో ఈ టర్మ్ ఇప్పుడు మాది 15 నెలలు 16 నెలలు అయింది నేను గెలిచి, ఇంకొక 3.5 ఏళ్ళు ఉంటాం. ఈ 3.5 ఏళ్లలో దుబ్బాకల ఇండ్లు లేని వారు ఉండకూడదు. 100కి 100% అందరికి ఇండ్లు కట్టిస్తాం. అదేవిధంగా ఇవాళ ఇంతకుముందు శేఖర్ గౌడ్ గారు చెప్పారు, చాలా స్కీములు మనం మీకు అందరు కూడా తెలుసు, మీరు రోజు టీవీలు చూస్తున్నారు, మరి వార్తాపత్రికలు చదువుతూ ఉన్నారు, మీకు అందరు కూడా విఘ్నులు, చాలా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గ్రామం ఇది. గత 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించి ఈ తెలంగాణను మొత్తం అప్పులపాలు చేసిండు. ఇలా 8 లక్షల కోట్లు అంటే ఒక మన జనాభా ఎంత తెలంగాణలో 4 కోట్ల మంది. ఇలా 8 లక్షల కోట్లు అంటే ఇవాళ పుట్టిన పిల్లగాడి మీద 2 లక్షల అప్పు చేసిపోయిండు కేసీఆర్. ఇలా ఆదాయం కంటే ఎక్కువ అప్పు ఎక్కువైపోయింది. మరి వచ్చిన ఆదాయం కూడా మరి అప్పు కట్టడానికి సగం డబ్బులు అన్ననే పోతా ఉన్నాయి. లేక లేక ఒక ప్రాజెక్టు కట్టిండు కాళేశ్వరం అని, అది 3 ఏళ్ళకే కూలిపోయింది, మునిగిపోయింది, కూలిపోయింది. అది మీకు అందరు కూడా తెలుసు. అది ఇవాళ అక్కడ ఒక చుక్క నీళ్ళు కూడా నిలబడే పరిస్థితి లేదు. చివరకు చేపలు తెచ్చుకోవడానికి కూడా పనికి వస్తలేదు అది.
అలాంటి అవినీతితో సంబంధించినటువంటి పరిపాలన వాళ్ళు చేసిర్రు. ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, మరి రాహుల్ గాంధీ గారు, ఇందిరాగాంధీ కుటుంబ సభ్యులు కాబట్టి వాళ్ళు మాట అంటే తప్పద్దు అని చెప్పి మన ప్రజలకు మాట ఇచ్చినామని చెప్పి ఇలా పైసలు లేకున్నా బయట అప్పు ముట్టకున్నా మరి ఒక్కొక్క పైసా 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 కూడగట్టి ఇవాళ మనకు ప్రజలు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవడానికి మనము కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మా అక్కచెల్లెలు అందరూ అనుకుంటున్నారు, అప్పుడు 2,500 ఇస్తామన్నారు, అప్పుడు పెద్ద మనుషులకు అందరికి 4,000 ఇస్తామన్నారు, ఏమైనాయి అని అడుగుదాం అనుకుంటున్నారు. కానీ మరి అంటే ఎందుకు అడుగుతలేరు. కానీ అంటే కారణము కేసీఆర్ చేసిన అప్పులే, దానికి కారణము కేసీఆర్ చేసిన అప్పులే. ఇవాళ తప్పకుండా ఇవాళ కాకుండా 4 నెలలు లేట్ అయినా కానీ ప్రభుత్వం చెప్పింది ఖచ్చితంగా 100కి 100% చేస్తుంది. ఇవాళ డబుల్ బెడ్రూము ఇల్లు రాలేదు, అప్పుడు 3 ఎకరాల పొలం రాలే, ఏ ఒక్క పిల్లగానికి ఉద్యోగం రాలే టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఏళ్ళు. కానీ ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, వస్తున్నాయి. ఇవాళ మన పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయి. మరి అదేవిధంగా ఇవాళ పంట పొలాలు కూడా రైతులను ఆదుకోవాలని చెప్పి ఇవాళ మనం 24 గంటల కరెంట్ ఇస్తా ఉన్నాము, ఇంటికి కూడా కరెంట్ ఫ్రీ ఇస్తా ఉన్నాము. అదేవిధంగా పండించిన పంట కూడా గిట్టుబాటు ధర కూడా సన్న వడ్లకు 500 బోనస్ ఇస్తా ఉన్నాము. 10 కిలోల కడత లేకుండా కూడా వడ్లు కొంటా ఉన్నాం, మీకు అందరు కూడా తెలుసు. అంటే ఇవాళ మార్పు చూస్తా ఉన్నాం, మీరు ప్రజాస్వామ్యం విలువిస్తున్నది. ఇప్పుడు ఎక్కడైనా దొంగ కేసులు ఉన్నాయా? నేను ఆ రోజు నేను గెలిచిన రోజే చెప్పిన, నాకు ఏదైనా ఉంటే లీడర్లతో కొట్లాటున్నది కానీ ప్రజలతో లేదు. మరి ఏ ప్రజలు ఎటువైపు ఉన్నా ఓట్లు వేసినా వేయకున్నా వాళ్ళు బీజేపీ వాళ్ళు కావచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా కానీ వాళ్ళందరినీ కూడా సేవ చేయడమే నా కార్యక్రమం, నా యొక్క డ్యూటీ. కాబట్టి ఏదైనా కొట్లాటుంటే లీడర్లతో కొట్లాడతాం కానీ ప్రజలతో మాకు ఇబ్బందులు లేవు అని చెప్పినాము. ఈ రోజు మీరు 15 నెలల కార్యక్రమంలో మీరు అన్ని కూడా చూస్తూ ఉన్నారు. ఎవరు వచ్చినా నీకు ఆరోగ్యశ్రీ కానీ, ఎవరు వచ్చినా మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఎవరు వచ్చినా మీకు కళ్యాణ లక్ష్మి సంతకాలు పెట్టి మీకు పంపిస్తున్నారు. ఏ పార్టీ అని నేను అడగట్లే. గతంలో చేసిరట్లా ఏదైనా ప్రభుత్వ స్కీమ్ రావాలని అంటే మీరు ఏ పార్టీ అని అడిగేటోళ్ళు. ఇవాళ మనం చూసిన అంతకుముందు ఏది గృహలక్ష్మి స్కీమ్ వచ్చింది, దళిత బంధు వచ్చింది, ఎవరికి వచ్చిందో మీకు తెలుసు, అందరూ టీఆర్ఎస్ తొత్తులకు వచ్చింది. ఇవాళ మేము ఇలా ఇల్లు కట్టుకోమంటున్నాం, ఏ పార్టీ అడుగుతలేం. ఎవరైనా పేదవాళ్ళు అర్హులుండి వాళ్ళు ఖచ్చితంగా కట్టుకుంటా అంటే వాళ్ళకి ఇల్లు ఇస్తామంటున్నాం. అది సమన్యాయంగా మేము అందరు కూడా అర్హులకు సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి పేదవానికి అందాలనేది మేము కోరుకుంటున్నాం. మీరు ఒకటి గమనించండి, సరే ఇంకా కొన్ని చేసినాం, కొన్ని చేయాల్సిన అవసరం ఉంది. కానీ దుబ్బాక గ్రామంలో అన్ని విధాలుగా నేను పూర్తిగా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. ఇవాళ మనకు రామడుగు నుండి 10 గ్రామాలు తిరుగుకుంటూ వచ్చినాము. దగ్గర దగ్గర 14 కోట్ల మనము ఫండ్ను మనం ఇనాగ్రేషన్ చేసుకో ఉన్నాం. దాంట్లో 6 కోట్లు దుబ్బాక అయితే ఉన్నదంటే మీరు ఆలోచించండి, దుబ్బాక గ్రామం మీద మాకు ఎంత శ్రద్ధ ఉన్నదో. మరి ఇవాళ మీరు ఒకటి కూడా ఆలోచించాలా, చాలా మంది ఇవాళ మతం పేరు మీద కులం పేరు మీద రాజకీయం చేస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఎవరైతే బీజేపీ వాళ్ళను నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేస్తూ ఉన్నదో, ఇవాళ మేము సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా ఉన్నాం, రైతులకు బోనస్ ఇస్తా ఉన్నాం, మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఇస్తా ఉన్నాం, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇస్తా ఉన్నాం, 500 రూపాయల సిలిండర్ ఫ్రీ ఇస్తా ఉన్నాము. రేపు రాబోయే కాలంలో మీకు అందరు కూడా రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాము. మీకు రాబోయే కాలంలో మహిళలకు కూడా స్వశక్తి పేరు మీద, ఇందిరా స్వశక్తి పేరు మీద అందరు కూడా రుణం, మితి లేని రుణం ఇవ్వబోతా ఉన్నాం. ఇవన్నీ కార్యక్రమాలు ఇవాళ మనకు భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాలలో 15 రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉన్నది. మరి ఏ ఒక్క రాష్ట్రంలో ఉన్నా ఈ అన్ని స్కీములు ఎక్కడన్నా వస్తున్నాయేమో మీరు అడగండి. బీజేపీ పరిపాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా కాంగ్రెస్ చేసేటువంటి మంచి పనులు ఎక్కడైనా కూడా చేస్తున్నారేమో మీరు అడగండి. మరి వాళ్ళకి ఎట్లా నోరొస్తుంది కాంగ్రెస్ పార్టీ ఏం చేయట్లేదని మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు అభివృద్ధి చేస్తలేదని మాట్లాడుతూ ఉన్నారు, కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి జరగలేదని మాట్లాడుతూ ఉన్నారు. మీరు అడగండి, వాళ్ళ పక్క రాష్ట్రం ఛత్తీస్గఢ్లో, పక్క రాష్ట్రం మహారాష్ట్రలో మనకు కాంగ్రెస్ పార్టీ, మన బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. మరి వాళ్ళ ఈ స్కీమ్లు ఎక్కడన్నా ఒక్క స్కీమ్ అన్నా ఉందా? పేదల పట్ల పనికి వచ్చేది ఒక్క స్కీమ్ అన్నా బీజేపీ వాళ్ళు చేస్తూ ఉన్నారా? ఇవాళ మనం బీసీ కులగణన చేసినాం. 1931లో బీసీ కులగణన జరిగింది, క్యాస్ట్ సెన్సెక్స్. ఇవాళ మనం 25లో ఉన్నాం, 2025లో. 90 ఏళ్ళ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ కులగణన జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం లేని రాష్ట్రాలలో ఎక్కడన్నా జరిగిందా? ఇవాళ బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తున్నాం. ఎక్కడన్నా బీజేపీ పరిపాలిత రాష్ట్రాలలో 42% ఇస్తున్నారా? ఇవాళ ఎస్సీ కేటగరైజేషన్ చేసి జనాభా ప్రాతిపదికన మాదిగలు ఎక్కున్నారు, మాలలు తక్కువన్నారు అని చెప్పి మరి వాళ్ళకు జనాభా నిష్పత్తిన వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తూ ఉన్నాం మనం. ఇంకా వేరే రాష్ట్రాలు ఎక్కడన్నా ఉన్నదా? ఇది ఇందిరమ్మ రాజ్యం. కాబట్టి మీరందరూ కూడా గమనించండి, భేదం కనిపించండి. ఇవాళ చాలా మంది మాట్లాడతారు శ్రీరాముని పేరు మీద, అక్షంతల పేరు మీద ప్రజల దగ్గరికి వస్తా ఉన్నారు. నిజమైన రామ భక్తులు మనమే, మేమే. వాళ్ళంతా మోడీ భక్తులు, వాళ్ళంతా మోడీ భక్తులు. గుజరాత్ నుండి వచ్చినటువంటి మోడీ, అమిత్ షా, అదేవిధంగా అదాని, అంబానీలని ఒక నలుగురు ఉన్నారు. వీళ్ళు నలుగురు ఇలా దేశాన్ని దోచుకొని తిని ఏం చేస్తున్నారు తెలుసా? రెండు చేస్తా ఉన్నారు. ఒకటి మన భారతదేశంలో దక్షిణ భారతదేశం అంటే ఉంటుంది, ఇతర భారతదేశం ఉంటుంది. మన తెలంగాణ నుండి వచ్చిన డబ్బులను తీసుకొని పోయి అక్కడ ఉత్తరప్రదేశ్లో, లేకుంటే ఇక్కడ బీహార్లో, అక్కడ గుజరాత్లో ఖర్చు పెడతా ఉన్నారు. మన నుండి ఒక రూపాయి సెంట్రల్ గవర్నమెంట్కి పోతే ఇవాళ మనకు వాపస్ వచ్చేది 42 పైసలే వస్తున్నది. 58% పైసలు వేరే రాష్ట్రాలకు మన పైసలు పోతా ఉన్నాయి.
ఇక్కడ మనకు భారత ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి మన వాటా మనకు రావట్లేదు. మన రాష్ట్రం అభివృద్ధిని వాళ్ళు అడ్డుకుంటున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేయదలుచుకున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఔటర్ రింగ్ రోడ్ అంటే RRR కావచ్చు, మూసీ ప్రక్షాళన కావచ్చు, మెట్రో ఎక్స్టెన్షన్ కావచ్చు, ఇంకా ఏ పని చేసినా ప్రాజెక్టు కడతామో ఒక జాతీయ హోదా ఇవ్వమంటే ఇవ్వకుండా అడ్డం పడతా ఉన్నారు. మనకు రావాల్సిన ఫండ్ను అడ్డుకుంటా ఉన్నారు ఈ బీజేపీ వాళ్ళు. మనం ఏం తప్పు చేసినాం? ఇవాళ 8 మంది ఎంపీలను, 8 మంది ఎమ్మెల్యేలను మనం గెలిపించి పార్లమెంటుకు ఇక్కడ అసెంబ్లీ పంపిస్తే వాళ్ళు చేస్తున్నది ఏదయ్యా అంటే తెలంగాణకు ఫండ్ రాకుండా తెలంగాణ అభివృద్ధిని అడ్డుకుంటున్నారు తప్పితే వాళ్ళు చేసేదేం లేదు. మాట్లాడితే మోడీ అంటారు. మరి మోడీ భక్తులుగా మారిపోయిన వాళ్ళు గుజరాతీ గులామీ చేయడానికి పనికి వస్తున్నారు. కానీ మనం ఇట్లా ఓట్లేసి గెలిపించిన ప్రజల పక్షాన నిలబడతామని వాళ్ళకి లేదు. కాబట్టి మీరు గమనించండి, మరి మీ అభివృద్ధి కొరకు, మన రాష్ట్ర అభివృద్ధి కొరకు, పేద ప్రజల అభివృద్ధి కొరకు ఏ పార్టీ మరి ప్రయత్నం చేస్తూ ఉన్నది, ఏ పార్టీ మాట మీద ఉంటుంది, ఏ పార్టీ కష్టపడతా ఉంది మీ కొరకు అని మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు అయినాయి, అంతకుముందు ఎంపీ ఎన్నికలు అయినాయి. మరి ఏమైంది? టీఆర్ఎస్ బీజేపీ రెండు కలిసి పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ హైదరాబాద్లో ఒక 400 ఎకరాలు మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ప్రైవేట్ వానికి అమ్ముకున్నారు, అంటే వాళ్ళు కబ్జా చేసుకున్నారు సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే. దాన్ని మనం వాపస్ తీసుకొని ఇవాళ మనం ఇండస్ట్రీస్ పెడదామని అంటే వాళ్ళిద్దరు కలిసి ఇలా అడ్డుకుంటున్నారు. అంటే అభివృద్ధిని చేసే వాళ్ళకి ఇష్టం లేదు, తెలంగాణ ప్రజలు బాగుపడితే వాళ్ళకి ఇష్టం లేదు, మన హైదరాబాద్, మన గుండెకాయ హైదరాబాద్ అభివృద్ధి చెందితే వాళ్ళకి ఇష్టం లేదు. ఏ పని చేసినా వాళ్ళు చేసే పని అడ్డం పడడం తప్పితే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఉన్నది 11 సంవత్సరాల నుండి, 11 ఏళ్ళైంది మన తెలంగాణ ఏర్పడి. అప్పుడు రావాల్సినటువంటి తెలంగాణ రీఆర్గనైజేషన్ బిల్లు అది ఇంకా ఇంప్లిమెంట్ అయితలేదు. అక్కడ ప్రభుత్వం కేంద్రంలో బీజేపీ వాళ్ళదే ఉన్నది. కాబట్టి మరి తెలంగాణకు అభివృద్ధికి అడ్డంకిగా మారినటువంటి బీజేపీకి మీరందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. వాస్తవాలు గ్రహించండి. నేను చెప్పింది వాస్తవమా కాదా మీరు గ్రహించి నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మహిళలకు ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కూడా అందరూ మహిళల పేరు మీదనే ఇస్తున్నాం. ఏ పనైనా ఇలా లక్ష కోట్లు పెట్టి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పి మహిళలకు ఇవాళ స్కీమ్స్ పెంచుతా ఉన్నాం. మొన్న మీరు చూసి ఆర్టీసీ బస్సులు మీరు సొంతం చేసుకున్నారు, పెట్రోల్ బంకులు కొంతమంది సొంతం చేసుకున్నారు. ఇవాళ మనకు సోలార్ ఎనర్జీ అంటే సౌర విద్యుత్ కానీ, తెల్లారి ఇంకా రైస్ మిల్లు, గిడ్డంగులు అన్నీ కూడా మరి మహిళలకే, పెట్రోల్ బంకులు కూడా మహిళలకే ఇస్తామని రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మీరు మహిళా సోదరిమణులు మీరు ఆలోచించాలి, మీ యొక్క క్షేమం గురించి ఎవరు ఆలోచిస్తున్నారు, మరి ఇంకా మీ క్షేమం ఎక్కడ ఎవరి దగ్గర జరుగుతుందని చెప్పి మీరు ఆలోచించి సరిగా నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కొంచెం బాగానే ఆలస్యమైంది, ఎండాకాలం మీకు అన్ని కూడా పనులు ఉన్నాయి, పొలాలు కోస్తున్నారు, పంటలు అమ్ముకునే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఇక రైతులకు కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వర్షం వచ్చినా వాన పడ్డా ఇంకా ఏమైనా కానీ మనం ఆల్రెడీ ఒక 600 పైచిలకు కొనుగోలు కేంద్రాలను మనం ఆల్రెడీ ప్రారంభించబోతా ఉన్నాం. మీ రైతులు కూడా 100కి 100% మరి సన్న వడ్లు సపరేటు, దొడ్డు వడ్లు సపరేటు మనం కొంటాము. ప్రతి గింజను కొంటాము. ప్రతి గింజ కూడా మీకు గిట్టుబాటు ధర ఇస్తాము. సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి మీకు అందరు కూడా కలుసుకునే భాగ్యం మాకు కలిగింది. మళ్ళీ మేము వస్తారు ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలతో దుబ్బాకలో ఏది ఇంకా ఏది చేయగలుగుతుంది ఖచ్చితంగా చేద్దాం. ముఖ్యంగా ఈ సెంట్రల్ రోడ్డు, తర్వాత సికింద్రాపూర్ ఒక రోడ్డు, ఇది ముఖ్యంగా ప్రాథమికంగా అది కంప్లీట్ చేసుకొని మరి ఇందిరమ్మ ఇండ్లు కూడా అందరికీ కట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.